అందరికీ నా నమస్కారములు. ఈరోజు తమిళ హీరో విజయ్ గారి గురించి మనం మాట్లాడుకున్నాం. ఈయన తమిళనాడు వాస్తవ్యులు. తమిళనాడులో ఒక పార్టీని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో ప్రారంభించారు, టీవీకే పార్టీని. ఈ యొక్క పార్టీని స్థాపించడం వలన ఆయన రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి అవ్వాలనే సదుద్దేశంతో పార్టీని స్థాపించారు. అయితే ఆయన ఒకసారి మధురైలో మీటింగ్ పెట్టినప్పుడు ఆరు మంది, నిన్న కరూర్లో మీటింగ్ పెట్టినప్పుడు ఎంతమంది చనిపోయారు అంటే ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. ఎంతోమంది గాయపడ్డారు, ఆసుపత్రికి వెళ్ళారు. ఉదాహరణకు ఆయన పన్నెండు గంటలకు రావాల్సిన వ్యక్తి, ఆయన హీరో కాబట్టి ప్రజలు చూసేందుకు తండోపతండాలుగా వస్తారు. కానీ వారి యొక్క కార్యకర్తలు పర్మిషన్ తీసుకుంటేది కరూరు పోలీస్ ఆఫీస్లో కేవలం పదివేల మంది ప్రజానీకం వస్తారు, మాకు ఆ విధంగా పర్మిషన్ ఇవ్వండి అని అడిగారు. కానీ ఆ యొక్క హీరో కాబట్టి తండోపతండాలు జనం రావడం ఒకటి. రెండవది వచ్చేసి పన్నెండు గంటలకు రావాల్సినటువంటి ఈ యొక్క వ్యక్తి విజయ్ సాయంత్రం ఏడు గంటలకు ఏడు గంటలు ఆలస్యంగా వచ్చినాడు ఈ యొక్క మీటింగ్కు. ఉదాహరణకు ఒక ఉపాధ్యాయుడు ఒక రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ టైం మేనేజ్మెంట్ చేస్తాడు. అలానే గైడ్ కానీ అంతే. ఆయన సినిమాల్లో యాక్షన్ చేసేటప్పుడు సొంతంగా అక్కడ స్టూడియోలో కాబట్టి ఆలస్యంగా వెళ్ళినా వెళ్ళకపోయినా అక్కడ ఇబ్బంది జరగదు. కానీ ఇక్కడ వస్తానని చెప్పి ఆ యొక్క ప్రజానీకానికి ఉదాహరణకు పది గంటలకు రావాల్సిన పన్నెండు గంటలకు రావాల్సిన వాడు ఆ పల్లె ప్రాంతాల్లో ఉన్న ప్రజానీకం అంతా కూడా పది గంటలకు బయలుదేరింటారు. చుట్టూ పల్లెల్లో భోజనం చేసి తర్వాత పన్నెండు గంటలకు మేము చూడాల విజయ్ ఆ యొక్క సినిమా యాక్టర్ అని చెప్పి ముందు ముందు ఉంటారు. అలా ఉండడం వల్ల ఏమైంది, వారు వస్తారు రారో ఎన్ని గంటలకు వస్తారో కూడా వారి యొక్క కార్యకర్తలు చెప్పలేకపోయినారు, మేనేజ్మెంట్ చేయలేకపోయినారు. దానివలన తాగడానికి నీళ్లు కానీ తినడానికి ఆహారం కానీ లేకపోవడం చాలా శోచనీయము. అందువలన ఏమైపోయింది, ఒక్కసారిగా తిండి లేక నీరు లేక ఇబ్బంది పడ్డారు. ఎప్పుడైనా కానీ ఒక కార్యక్రమం జరిగేటప్పుడు వారు ప్లాన్డ్గా ఉండి ఎంతమంది వస్తారు, ఏమి పరిస్థితి, ఏమి చేయాలని చెప్పి మేనేజ్ చేస్తారు కదా. అంతెందుకు ఆయనకే బాగా తెలుసు, ఒక సినిమా యాక్టర్ కాబట్టి ఆ యొక్క స్టూడియోలో మేనేజ్మెంట్ చేసేటప్పుడు ఆ ప్రొడ్యూసర్ ఏ విధంగా అరేంజ్ చేస్తారు అనే విషయాలు కూలంకషంగా ఆయనకు తెలుసు. అయినప్పటికీ కూడా ఆలస్యంగా వస్తున్నాడు ఏడు గంటలంటే ఆయన యొక్క తెలివితేటలు ఏమో కానీ చెప్పలేము. ఎంతమంది ఈరోజు ముప్పై తొమ్మిది మంది మరణానికి కారణమైనాడు ఆ యొక్క హీరో గారు. ఆ యొక్క హీరో గారు విజయ్ విజయ్ గారు ఈ విధంగా రావడం చాలా శోచనీయము. అందరూ కూడా బాధపడుతున్నారు భారతదేశంలోని ప్రజానీకం. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, హోంమంత్రి, మన సినిమా యాక్టర్స్ చిరంజీవి గారు కూడా కడు శోచనీయం అని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విధంగా చేయడం చాలా బాధ. ఏదైనా కానీ సినిమా యాక్టర్ వస్తున్నాడంటే ఓట్లు వేస్తారా వేయరా అని తర్వాత క్వశ్చన్, కానీ సినిమా యాక్టర్ను చూడాలని సదుద్దేశంతో వస్తారు. ఉదాహరణకు పులివెందుల అనేది కడప జిల్లాలో ఉన్నది. మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ రాజశేఖర రెడ్డి మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అది పట్టిన పట్టు. అట్లాంటి ప్రాంతానికి రెండు వేల నాలుగులో ఈ యొక్క చిరంజీవి గారు వచ్చినప్పుడు, బాలకృష్ణ గారు వచ్చినప్పుడు ఆ యొక్క పూలంగల్లు సందులు నాలుగు కూడల మధ్యలో ఎంతోమంది తండోపతండాలుగా జనం వచ్చారు. కానీ వాళ్ళకు ఓట్లు వేస్తారంటే ఓట్లు వేయరు, కానీ సినిమా యాక్టర్ను చూడాలని సదుద్దేశంతో వస్తారు. అంతేగాని ఇవి విజయ్ కలలు కంటున్నాడు, నేను లేటుగా వస్తే ఎంతోమంది వస్తారు, వచ్చినప్పుడు వీళ్ళంతా నాకు ఓట్లు వేస్తారని. అయ్యా, సినిమా చూసిన సినిమా యాక్టర్స్ను కాబట్టి వారికి చూడడానికి వస్తారు, కానీ అందరూ నీకు వే ఓట్లు వేయాలని ఏమి రూల్ లేదు. వేస్తే కొంతమంది వేయొచ్చు ఓట్లు, అంతేగాని నీవు ఏడు గంటలు రాకపోవడానికి గల కారణమేమి? ఇంతమంది చనిపోయారు, నీవు ఇరవై లక్షలు ఎక్స్గ్రేస్ ఇస్తున్నావు చనిపోయిన వారికి. ఎవరైనా కానీ క్షతగాత్రులు ఉన్నవారు, ఇబ్బందులు పడుతున్న వారికి రెండు లక్షలు ఇస్తానంటున్నావు. ప్రభుత్వం వారు, ముఖ్యమంత్రి స్టాలిన్ గారు చనిపోయిన వారికి పది లక్షలు, ఆ యొక్క దెబ్బలు తిన్న వారికి, దెబ్బలు తగిలిన వారికి ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు. కానీ వాళ్ళకు డబ్బులు ఇస్తే ఇవ్వచ్చు, కానీ వాళ్ళ కుటుంబంలో ఇబ్బంది పడితే, అంతమంది చనిపోతే ఎవరు తెచ్చిస్తారు వాళ్ళను? వాళ్ళని ఎవరు చదివిస్తారు? ఎవరిని బాధ పెడతారు? మీరు ఈ విధంగా చేయడం వలన అయ్యా మేనేజ్మెంట్ చేయండి, time management time management is very important. Mister Vijay, I will tell you, this is a very valuable information to you. ఎక్కడ కూడా మనం చెప్పాలనుకున్నది, మీరు టయానికి రావాలా, వచ్చినప్పుడు ఐదు పది నిమిషాలు, లేకపోతే మీ కార్యకర్తలు ఏమి జరుగుతుందనే విషయాన్ని మీకు కూలంకషంగా ఎప్పటికప్పుడు చెప్పాలా. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అంతా కూడా తిండి తిప్పలు ఎలా ఉన్నాయి, ఈ యొక్క తిండి ఉందా, నీరు ఉందా, ఆ యొక్క నీటి కోసమే మీ కార్యకర్తలు ఇబ్బంది పడినారంటే ఎంత దారుణంగా ఉందో పరిస్థితి మీరే ఒకసారి ఆలోచించండి. మీరు వెను వెంటనే ఆ యొక్క కరూరు నుంచి ట్రిచ్చికి వెళ్ళి, ట్రిచ్చి నుంచి చెన్నైకి ఎయిర్పోర్టుకు, చెన్నైకి చేరినావు, నువ్వు ఆనందంగా ఉండవు. కానీ ప్రజానీకం అంతా బలయ్యారు, దీనికి బాధ్యులు ఎవరు? కాబట్టి ఈ యొక్క పార్టీ వ్యవస్థాపకులకు ఎవరైనా పార్టీ ప్రధాని సమావేశానికి వస్తున్నామంటే ఏదో గంట, అర్ధగంట, పది నిమిషాలు ఆలస్యంగా వస్తే సంతోషం, కానీ మీ ఇష్టం వచ్చినట్టు మీరు వచ్చి ఇంతమందిని బాధ పెడితే చాలా శోచనీయము, ఆనందదాయక బాధాకరణము. ఇట్లాంటి పనులు ఎప్పుడు కూడా ఏ పార్టీ వ్యక్తులు కానీ ఏ పార్టీ అధ్యక్షులు కానీ చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అందరికీ ఈ చనిపోయిన వారికి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ జై హింద్, జై భారత్.